పెట్టుకుంటామన్నారు. మిగతా ఏ జాతీయ ప్రాజెక్ట్ కట్ట ఇవ్వట్ల.
హ్మ్. హ్మ్.
ఒక పోలవరం విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ పెట్టుకుంటామంటున్నారు.
హ్మ్.
Are and ఆర్లో కూడా వాళ్ళు ముప్పై శాతం దాకా పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హుహు. హ్మ్.
కానీ are and ఆర్లో ప్రధాన సమస్య వచ్చిందల్లా ఏంటంటే మూడు వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్లు అయింది, ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లు అయింది.
హ్మ్.
దాని సమస్య పరిష్కరించకుండా అది ఏం చేయదు, అది తేలాలి.
హుహు. పన్ను చెల్లింపుదారులకి ఈ ఈ బడ్జెట్‌లో రిలీఫ్ వచ్చినట్టా? మళ్ళీ భారం పడిందా? పెరిగిందా?
పన్ను చెల్లింపుదారులకి అసంతృప్తి ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక నా జే నేను రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి పన్ను కడుతున్నాను.
అంతేనా? స్లాట్స్.
రెండు వేల పదో సంవత్సరంలో నాకు శాలరీ రెండు వేల తొమ్మిదిలో అరవై వేల రూపాయలు జీతం బిగినైంది నాకు.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు ఇరవై ఐదు వేలు వచ్చేది, అరవై వేలకి జీతం వచ్చింది.
హ్మ్.
అప్పుడు చెప్పారు ఇట్లా ట్యాక్స్ కట్టాలి అన్నటువంటి.
హ్మ్.
నాకు ట్యాక్స్ డిడక్ట్ చేసి ఇంత అని చెప్పేసి కాగితం పంపించేవాళ్ళు, స్లిప్ ఫామ్ సిక్స్టీన్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తీసుకెళ్ళి ఆడిటర్కి ఇస్తే రెండు వేల తొమ్మిది నుంచి మీరు కట్టాలండి అన్నారు.
అవును.
అంటే నేను రెండు వేల పదిలో జమినీలో చేరినప్పుడు ఫస్ట్ నాకు లక్ష రూపాయల శాలరీ అన్నారు, చేతికి అరవై ఏడు వేలు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటది అంటే ఇట్లాగా ట్యాక్స్ ప్లస్ పిఎఫ్ ఇవన్నీ అన్నారు.
టాక్స్. హ్మ్.
అప్పుడు నేను ఆడిటర్ దగ్గరికి వెళ్తే అంతకుముందు రెండు వేల తొమ్మిది కూడా మీరు కట్టాలి, అప్పుడు అరవై వేల శాలరీలో ఉన్నారు మీరు, అది కూడా అంటే అప్పటిది కూడా కట్టేశారు.
హ్మ్. అప్పటి నుంచి స్లాబ్ లేనట్టుంది. వన్ పాయింట్ ఫైవే ఎంతో మినిమమ్.
ఆ టూ పాయింట్ ఫైవ్ అప్పుడు వన్ పాయింట్ five lakh ఉండేది.
వన్ పాయింట్ తర్వాత త్రీ అయింది. తర్వాత ఇప్పుడు ఫైవ్ అయింది. హ్మ్.
ఈయన వచ్చిన తర్వాత చాలా వరకు వచ్చినాయి.
హ్మ్. ఆహ్, మార్చారు. అవును.
కాకపోతే ఇప్పుడు ఈ ఏడాది వీళ్ళు పెట్టిన దాని ప్రకారం ఏంటంటే పదిహేడున్నర వేల రూపాయలు తగ్గుతుంది ఇది కట్టే పన్నులు.
హుహు. హ్మ్.
టోటల్ సిస్టంలో ఒక పది లక్షల రూపాయలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు సంపాదించుకుంటే ఏడాదికి పదిహేను లక్షల రూపాయలు అంటే నెలకు లక్షన్నర రూపాయలు సంపాదించే వాళ్ళకి ఒక పదిహేడున్నర వేలు మిగులుతుంది పన్నులు.
హ్మ్. వార్షిక ఆదాయం. హ్మ్. యాన్యువల్ ఇన్‌కమ్. అదే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది పెద్దగా ఎవరికి అందదు ఆ రేంజ్లో కట్టేవాడు.
హ్మ్. అంతేలే.
అంటే.
అవును. హ్మ్.